హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Bigg Boss date fix. ఈసారి పాల్గొన్నది ఈసారి కంటెస్టెంట్లు ఎవరు? హోస్ట్ నాగార్జునేనా? లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. తెలుగు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్న బిగ్గెస్ట్ రియాలిటీ షోలో ఒకటి బిగ్ బాస్ సీజన్ ఎయిట్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్న ఈ రియాలిటీ షోకి ఉన్న క్రేజ్ మామూలుది కాదు. వయసులకు సంబంధించిన వాళ్ళు ఈ రియాలిటీ షోని అమితంగా ఇష్టపడి చూస్తుంటారు. కొత్త సంవత్సరం మొదలుపెట్టిందే అంటే చాలు, ఎప్పుడు ఈ సీజన్ మొదలవుతుందా అని ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రియాలిటీ షో ఒక ఎమోషనల్ రోలర్ కోస్టర్గా ఉంటుంది. కే మన ఆడియన్స్ అడిక్ట్ అయిపోతారు. తెలుగుతో పాటు అన్ని ప్రాంతీయ భాషల్లో ఈ సీజన్కి ఇదే రేంజ్ రెస్పాన్స్ వచ్చింది. గత సీజన్కి యావరేజ్ రెస్పాన్స్ మాత్రమే వచ్చింది. సీజన్ సెవెన్కి వచ్చిన రేంజ్లో బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ మాత్రం రాలేదు. బిగ్ బాస్ టీం చేసిన కొన్ని పొరపాట్ల కారణంగానే అలాంటి ఫలితం వచ్చింది. పచ్చిగా చెప్పాలంటే ప్రస్తుతం వీకెండ్స్లో ప్రసారమవుతున్న ఇస్మార్ట్ జోడీ త్రీలో నిర్వహిస్తున్న రేంజ్ టాస్కులు కూడా లేవు గత సీజన్లో. అందుకే యావ రేంజ్ వద్దే ఆగిపోయింది. కానీ కంటెస్టెంట్స్కి మాత్రం మంచి క్రేజ్ వచ్చింది. అయితే ఈ సీజన్ కూడా ఎప్పటిలాగానే సెప్టెంబర్లోనే మొదలవుతుందని, సెప్టెంబర్ ఆరు నుంచి ఈ సరికొత్త సీజన్ మొదలు కాబోతున్నట్లు సమాచారం. అయితే గత సీజన్లో నాగార్జున హోస్ట్గా ఆడియన్స్ నుంచి తీవ్రమైన నెగిటివిటీ ఏర్పడింది. అందుకే ఈ సీజన్కి హోస్ట్ని మార్చే ఆలోచనలో కూడా ఉన్నట్లు టాక్. రానా దగ్గుబాటి లేదా మెగాస్టార్ చిరంజీవి హోస్ట్గా వ్యవహరించే అవకాశాలున్నాయని లేటెస్ట్గా వినిపిస్తున్న సమాచారం. ఇదంతా పక్కన పెడితే ఈ సీజన్లో యాంకర్ వర్షిణి సీజన్ ఎనిమిది కంటెస్టెంట్స్ నుంచి ఇద్దరిని, సెవెన్ సీజన్ నుంచి కంటెస్టెంట్ని ముగ్గురిని, సీజన్ సిక్స్ నుంచి ఒకరిని తీసుకోబోతున్నారట. గత సీజన్లో పాత కంటెస్టెంట్స్ని వైరల్ వైల్డ్ కార్డ్స్గా దింపారు. కానీ ఈ సీజన్లో మాత్రం మొదటి ఎపిసోడ్ నుండే దింపబోతున్నారట. అంతేకాకుండా ప్రస్తుతం నడుస్తున్న ఇస్మార్ట్ జోడీ త్రీ షోలో అనిల్ గీలా ఒక కంటెస్టెంట్గా కూడా సీజన్ తొమ్మిదిలో అడుగు పెట్టే అవకాశాలున్నాయట. అదేవిధంగా బిగ్ బాస్కి రివ్యూస్ చెప్తూ పాపులారిటీని సంపాదించుకున్న బిగ్ బాస్ సీజన్ సిక్స్లో ఒక్క కంటెస్టెంట్గా అలరించిన ఆదిరెడ్డి కూడా ఈ సీజన్లో ఉండబోతున్నట్లు సమాచారం. వీళ్ళు కాకుండా త్వరలోనే స్టార్ మా ఛానల్లో Kirik ladies Khiladi boys season two మొదలు కాబోతుందట. ఈ సీజన్ నుండి కూడా ఇద్దరిని తీసుకునే అవకాశాలు ఉన్నాయని సమాచారం.
బిగ్ బాస్ ఫ్యాన్స్కి అయితే కనుక త్వరలో అయితే గుడ్ న్యూస్ అయితే ఉంది. సీజన్ తొమ్మిది ప్రారంభం అవుతుందని చెప్పి అయితే తెలుస్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.